హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే నిన్న కట్ చేసిన బ్లౌజు ఈరోజు స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను పైపింగ్ అయితే సిల్వర్ తెస్తున్నానండి. పైపింగ్ అయితే రెడీ చేసుకొని ఆల్రెడీ లైనింగ్ అయితే అటాచ్ చేసుకొని పెట్టుకున్నాను. పాట్ నెక్ అండి నేను కటింగ్ చేసింది. మీరు ఆల్రెడీ కటింగ్ చూసే ఉంటారు నేను ఎలా కట్ చేశానో ప్రతిదీ. సో ఇప్పుడు నెక్ చుట్టూరా ఇలా పైపింగ్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత సీదా మీద ఉల్టా పెట్టేసి పిన్స్ పెట్టుకొని మా క్లాత్ అనేది కదలకుండా మంచిగా పిన్స్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా డబల్ పాదంతో స్టిచ్చింగ్ చేసుకొని రావాలి. పైపింగ్ లైనింగ్కి వేసేటప్పుడు మాత్రం నేను సింగిల్ పాదం పెట్టుకున్నాను. డబల్ వేసేటప్పుడు మాత్రం ఇక్కడ నేను డబల్ పాదం పెట్టుకొని కుట్టానండి. అలాగే చుట్టూ కుట్టుకున్న వచ్చిన తర్వాత కింద నడుము కూడా నేను పైపింగ్ వేసాను కదా, సో అది కూడా నేను ఇక్కడ కుట్టుకుంటున్నాను. మనకు ఒక్కోసారి ముడత వచ్చినట్టు వస్తుంది కదా, అప్పుడు ఏం చేయాలంటే పిన్ని తీసేయాలండి. అప్పుడు మనకు ఈక్వల్గా వస్తుంది. సో ఇప్పుడు పిన్స్ అనేది తీసేసి మనం చుట్టూరా కట్ చేసుకొని రావాలి. మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు పిన్స్ కంపల్సరీ పెట్టుకోండి, మీకు మంచిగా కంఫర్ట్గా ఉంటుంది కుట్టేటప్పుడు. ఇలా కట్ చేసుకొని చుట్టూ ఇక్కడ pot neck, drop neck, square neck ఏదైనా పెట్టుకోవచ్చండి, అది మీ చాయిస్. కానీ ఇక్కడ కస్టమర్ అయితే పాట్ నెక్ అడిగారు కాబట్టి నేను పాట్ నెక్ పెట్టాను. ఇలా మొత్తం కట్ చేసుకోవాలండి. మనకి ఎక్కడెక్కడ రౌండ్ తిరుగుతుందో అంతా కట్ చేసుకుంటే మనకి కర్వ్ అనేది అంత నీట్గా వస్తుంది, షేప్ అనేది బాగా కనిపిస్తుంది. ఇప్పుడు మధ్యలో చేయి పెట్టేసి లైనింగ్కి ఒరిజినల్ పీస్కి మధ్యలో చేయి పెట్టేసి ఉల్టా ఉన్నది సీదా తీసుకోవాలండి. ఇలా తీసుకుంటే మనకు నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఈ కొన ఉంది కదా, ఇది రాకపోతే ఈ విధంగా పిన్నితోనైతే బయటికి తీయాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇంకోటి ఇలా మెల్లగా తీయాలండి. టైట్గా పట్టి గుంజినామంటే పోగులు ఊడేస్తాయి కాబట్టి స్లోగా తీయాలి నిదానంగా. ఇప్పుడు స్టిఫ్నెస్ కోసం ఇంకో స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. క్లాత్ కింద పడిపోతుందండి ఒక్కోసారి పాదం కింద, కాబట్టి మంచిగా సర్జ్ చేసుకొని కుట్టుకోవాలి నీట్గా. ఈ విధంగా ఇంకో స్టిచ్ వేయడం వల్ల మనకు పైపింగ్ అనేది మంచిగా బయటకి ఎంబోజ్ అవుతుందండి. అందుకనేసి ఈ విధంగా కుట్టు అయితే వేసుకోవాలి. కుట్టు వేసుకునేటప్పుడు అయితే కింద కంపల్సరీ చూసుకోవాలండి. ముడత వచ్చేసి కుట్టు పడుతుంది, అప్పుడు మళ్ళీ దారం ఇప్పాలి, మళ్ళీ కుట్టాలి, డబల్ పని అవుతుంది. సో ఇలా కుట్టుకున్నాం కదా, ఇప్పుడు సైడ్స్ మొత్తం స్టిచ్ చేసుకొని వద్దాము. మంచిగా చేయితో సదురుకుంటూ రావాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇంకో సైడ్ కూడా కుట్టేసుకుందాం.
మంచిగా చేయితోటి ఇట్లా నీట్గా సదురుకుంటూ కుట్టుకోవాలి. నాకు ఇది ట్రాన్స్పరెంట్గా అనిపిస్తుంది కాబట్టి నేను మీది నుంచే కుట్టాను. సో ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకుందాం. ఈ ఎక్స్ట్రా కట్ చేసిన పీసులు మనకి షేప్ పట్టికి యూజ్ అవుతాయండి. ఎందుకంటే మనం కటింగ్లో షేప్ పట్టికి అయితే పీస్ సరిపోలేదని చెప్పుకున్నాం కదా. ఇక్కడ కట్ చేసిన ఈ సంఖ దగ్గర కట్ చేసిన ఈ పీస్ మనకి షేప్ పట్టికి యూజ్ అవుతుంది. సో ఇప్పుడు ఆ రెండింటిని ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి డబల్ ఫోల్డ్ మీద 4 ఇంచుల కాడ మార్కింగ్ చేసుకుందామండి. ఇప్పుడైతే నేను నార్మల్గా మార్కింగ్ చేస్తున్నా చూడండి. ఇప్పుడు టేప్తో కొలుస్తా, కరెక్ట్గా 4 ఇంచెస్ వస్తుంది. చూడండి 4 ఇంచెస్ వచ్చింది కరెక్ట్గా. ఎందుకంటే నాకు అలవాటు అండి, మార్కింగ్ చేసి చేసి ఎగ్జాక్ట్గా ఆడనే 4 ఇంచెస్ వస్తుందని నాకు తెలుసు కాబట్టి నేను అక్కడ మార్కింగ్ చేశాను. ఇప్పుడు మనము 4 ఇంచుల పొడవుతోటి హాఫ్ ఇంచు విడుతుతోటి అయితే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే 4 ఇంచుల పొడవు వేసుకోవాలండి, అంతకంటే పొడవు వేసుకోవద్దు, మంచిగా కనిపించదు, బ్లౌజ్ షేప్ అవుట్ అవుతుంది. సో ఇప్పుడు ఇలా కుట్టుకున్నాం కదా. ఎప్పుడైనా షోల్డర్ జారినట్టుగా అనిపిస్తే మనకి అప్పుడు ఇప్పుడు వేసుకున్న 4 ఇంచుల పొడవు టక్స్ దగ్గర ఇంకొక పావించు ఎక్కువ పట్టుకొని విడుతూ ఒక పావించు విడత ఎక్కువ పట్టుకొని కుట్టు వేసుకున్నామంటే మనకి షోల్డర్ అనేది జారకుండా స్టిఫ్నెస్గా ఉంటుంది. సో ఇదన్నట్టు ఒక చిన్న టిప్పు, బ్యాక్ పార్ట్లో షోల్డర్ జారుతుంది అనే వాళ్ళకే ఈ టిప్ అండి. నెక్స్ట్ అయితే మనము ఫ్రంట్ పార్ట్స్ స్టిచ్చింగ్ చేసుకుందాం. ఈ విధంగా సీదా మీద ఫ్రంట్ పార్ట్స్ పైపింగ్ వేసుకున్నాం కదా, అవి ఉల్టా పెట్టేసుకొని ఇట్లా కుట్టు అయితే వేసేసుకుందాం. పిన్స్ అయితే పెట్టుకున్నానండి, ఇక్కడ ముడత వస్తుంది అనేసి మళ్ళీ తీసేసాను. ఇది కూడా నీట్గా కుట్టేసుకోవాలి. చూసుకోవాలండి కింద మీద మన క్లాత్ సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకొని అప్పుడు కుట్టేసుకొని రావాలి. ఇప్పుడు ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేద్దాం. చాలా ఈజీ అండి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే. పైపింగ్తోనైతే ఇంకా ఈజీ. ఈ హెమ్మింగ్ కంటే పైపింగే చూడడానికి అందంగా ఉంటుంది, వేసుకున్నా కూడా స్టిఫ్నెస్ అనేది ఉంటుందండి. ఇప్పుడు ఇంకొక కుట్టు అయితే వేసుకుందాము. ఇక పైపింగ్ ఈ కుట్టు వేయడం వల్ల పైపింగ్ అనేది కదలదండి అస్సలే, మళ్ళీ తొందరగా ఖరాబ్ అయ్యే ఛాన్స్ కూడా ఉండదు.
ఇలా ఖర్చు పెట్టుకోవాలి. ఏ నెక్ పెట్టుకున్నా ఖర్చు పెట్టుకొనేసి ఎక్కువ పెట్టుకోండి. ఖర్చులు ఒకటి రెండు కాకుండా కొంచెం ఎక్కువ పెట్టుకోవడం వల్ల మనకి కరువు ఇంకా బాగా తిరుగుతుంది అన్నట్టు. సో ఇప్పుడు కుట్టడం అయిపోయింది కదా, సైడ్స్ అయితే కుట్టుకుంటూ రావాలి. పిన్స్ పెట్టుకోవాలండి. మిడిల్లో ఒకటి, సంక దగ్గర ఒకటి కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే సంక దగ్గర కొంచెం రౌండ్ తిరుగుతుంది కాబట్టి కొంచెం జరిగే ఛాన్స్ ఉంది, అందుకనేసి నేను పిన్ అయితే పెట్టాను. ఇప్పుడు మనకి ఈ మూల దగ్గర అయితే జాయింట్ పడుతుందండి. ఈ పీస్ నేను అక్కడ జాయింట్ వేసుకుంటాను, కట్ చేసిన పీస్. జాయింట్స్ కూడా ఏ విధంగా వేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ఈ మూల దగ్గర ఇలా పెట్టేసుకోవాలి, క్రాస్ వేసుకోవాలండి. ఇట్లా మనకు పీస్ ఏ డైరెక్షన్ ఉందో ఆ డైరెక్షన్గా ఫోల్డ్ చేసుకొని కుట్టుకొని ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకోవాలి. మళ్ళీ పైనుంచి ఇంకో కుట్టు వేసుకుందామండి అనిగేటట్టు. చూడండి అది. ఇప్పుడు క్లాత్ మీరు ఎంత టైట్ తొడిగినా బ్లౌజు క్లాత్ అనేది పికిలిపోదు. ఇప్పుడు ఇంకోటి కూడా కుట్టుకున్నాం కదా, సో దీనికి కూడా మనం ఇప్పుడు జాయిన్ చేసుకుందాం. ఇలాంటి బ్లౌజ్ వస్తే కొంచెం మనకి జాయింట్స్ వేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అండి. క్లాత్ ఉంటే పర్లేదు, క్లాత్ లేకుంటేనే కొద్దిగా మనకి ఇబ్బంది అవుతుంది. అంటే టైం అనేది ఇంకెక్కువ టైం పడిపోతుంది బ్లౌజ్ కుట్టడానికి. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ రెడీ అయినాయి కదా, మనము టక్స్ అయితే పెట్టుకుందాము. ఈ విధంగా చుట్టూరా కుట్టు వేసుకున్న తర్వాత ఒక దాన్ని సీదా మీద ఉల్టా పెట్టేసుకొని ఫస్ట్ పెట్టిన టక్స్ అయితే 4 ఇంచెస్ అండి. తర్వాత దానికి దీనికి మధ్యలో, ఇప్పుడు దీనికి దీనికి మధ్యలో మెయిన్ టక్స్ వచ్చేసి పొడవు చెప్తాను చూడండి. పొడవు వచ్చేసేమో 2.5 పెట్టుకోవాలి. ఇప్పుడు వేసే టక్స్ పొడవు 2.5, విడితేమో 1.5. ఇది పొడవు వచ్చేసి 3, 3.5 పెట్టుకోవచ్చు అండి. విడత మాత్రం హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. దీనికి దీనికి మధ్యలో పొడవు 2.5, విడత మాత్రం హాఫ్ ఇంచు. ఇప్పుడు ఇక్కడ దీనికి మధ్యలో పొడవు వచ్చేసి 4.5, విడత మాత్రం హాఫ్ ఇంచు. సేమ్ అండి, ఇది కూడా యాజ్ it is అంతే. అయితే ఈ కొలతలు నేను చెప్తున్నాను కదా, అందరికీ ఒకే తీరుగా రావండి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రము మెయిన్ టక్స్ వచ్చేసి 2.5, కాకపోతే సంక దగ్గర వేసుకునే టక్కు అలాగే అది మనం కుట్లు విప్పుతాం కదా, సో కుట్లు వేసుకొని విప్పే టక్ ఉంది కదా, టక్స్, అది వచ్చేసి మనకి 4.5 4.5కు ఒక హాఫ్ ఇంచ్ ఒక 5 ఇంచుల వరకు అయితే పొడవు అయితే వస్తుంది. ఎందుకంటే పెద్ద బ్లౌజ్ అండి, 44, 42 నుంచి 48, 50 ఇట్లా వస్తుంది కదా. చెస్ట్ పెరిగే కొద్దీ కొలతలు అనేది కొంచెం పెరుగుతూ ఉంటాయి అట్లా అన్నట్టు. సో ఇప్పుడు షేప్ పట్టి కోసం అయితే మనకు మిగిలిన పీస్లు ఈ విధంగా జాయిన్ చేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఈ పోగులు పోగులు అనేది కట్ చేసుకున్న తర్వాత మధ్యలో అణిగేటట్టు ఒక కుట్టు వేసుకుంటే ఈ క్లాత్ అనేది మనకి మంచిగా కనిపిస్తుంది. కుట్టు అనేది పికిలిపోది ఈ అణిగేటట్టు కుట్టు వేయడం వల్ల. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసి మనము షేప్ పట్టి మనకి ఎక్కడెక్కడ సరిపోతుందో చూసుకోవాలండి. ఏ పీస్ అయితే మనకు షేప్ పట్టి కరెక్ట్గా వస్తుందో ఆ పీస్ని కట్ చేసుకోవాలి. ఇలా ఒక షేప్ పట్టి అయితే వచ్చింది కదా, నెక్స్ట్ ఇంకొక పీస్ పెట్టుకొని ఇది కూడా కట్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అణిగేటట్టు ఇంకో కుట్టు అయితే వేసుకోవాలండి. దారాలు పోగులు ఉంటాయి కదా, అవి కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు మళ్ళీ స్టిఫ్నెస్ కోసం ఇంకో ఎక్స్ట్రా కుట్టు వేసుకుంటే షేప్ పట్ అనేది కొంచెం మనకి మందంగా ఉంటుందండి. కుట్టు కుట్టుకు కొంచెం మందం అయితే అవుతుంది. ఇప్పుడు ఇంకో షేప్ పట్ రెడీ చేసుకోవాలి. ఎవరికైనా సరే షేప్ పట్టి విడుతూ ఎంత ఉండాలో ఇప్పుడు నేను చెప్తానండి. మనము కరువు తీస్తాం కదా, ఆ స్టార్టింగ్ ఎంత ఉండాలి, మిడిల్ ఎంత ఉండాలి, చివరికి ఎంత ఉండాలి. ఈ షేప్ పట్టి ఇట్లా కటింగ్ చేయడం వల్ల మన చెస్ట్ అనేది జారకుండా బ్లౌజ్ పీస్ మనం కుట్టుకుంటాం కదా, సో అందులోనే నిలబడి ఉంటుంది. చెస్ట్ అనేది జారకుండా స్టిఫ్నెస్గా ఉండడానికనే ఈ షేప్ పట్టి కర్వ్ అనేది తీస్తారు. ఇప్పుడు సీదా మీద ఉల్టా పెట్టేసుకొని ఇక్కడ సమానంగా స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. ఈ స్టార్టింగ్ దగ్గర 3.5, మధ్యలో 2.5, చివరికి 2.5 ఇలా కట్ చేసుకోవాలి. మధ్యలో ఇది మెయిన్ డాట్ అనేసి, అంటే మనకి షేప్ పట్టికి ముందు భాగం వస్తుంది అనే ఐడియా కోసం ఒక టక్స్ పెట్టాను. అసలు అవసరం లేదండి, ఎందుకంటే మీకు అర్థం కావాలనేసి నేను పెట్టాను. ఆ టక్స్ పెట్టిన ఆ పొడవు వచ్చేసి 3.5, మధ్యలో 2.5, చివరికి 2.5. మీరు ఆ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేశారంటే షేప్ పట్టి కర్వ్ అనేది మంచిగా వస్తుంది. కుట్టిన తర్వాతనే మార్కింగ్ చేసుకోండి, కుట్టక ముందుకు కాదు, కుట్టిన తర్వాత మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోండి. సో ఇప్పుడు ఈ విధంగా కుట్టేసి ఫోల్డింగ్ చేయాలండి, షేప్ పట్టి లోడింగ్ అన్నట్టు ఇది. ఇలా చేసుకొని మధ్యలో క్లాత్ ఫోల్డింగ్ చేసాం కదా, అది మళ్ళీ పాదం కింద సూది కింద పడకుండా ఒక వేలుతోని లోపలికి అనేసి ఇలా కుట్టుకోవాలి చూసుకుంటా. సో మధ్యలో ఉన్న పీస్ అంతా బయటికి తీయాలి. ఇంతేనండి, చాలా ఈజీ బ్లౌజ్ షేప్ పట్టి లోడింగ్. చూడండి ఎంత బాగా వచ్చిందో, కప్స్ పెట్టినట్టు వచ్చింది, మస్తు వచ్చిందండి బ్లౌజ్ అయితే. నెక్స్ట్ ఇంకోటి కూడా ఇలా పెట్టేసుకొని కింద మనము మెయిన్ టక్స్ వేసుకున్నాం కదా, దాన్ని కూడా నేను ఫోల్డింగ్ చేస్తానండి. ఎందుకంటే అది కూడా బయటికి పోగులు కనిపించకుండా ఫోల్డింగ్ చేస్తాను. ఇలా కుట్టేసుకోవాలి. నేను కుట్టేది మీరు చూడండి, నేను మీకు ఒక విషయం చెప్తాను. ఏం జరిగిందంటే నేను ఒక 1 మంత్ నుంచి వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదండి. నేను ఎందుకు చేయలేదో దానికి కారణం చెప్తాను. నేను ఈ బోనాల పండగకి ఊరెళ్ళానండి. బోనాల పండగకి ఊరెళ్ళి రిటర్న్ వస్తుంటే అంటే ఊర్లో మరి జ్వరాలు ఉన్నాయో ఏమైందో నాకు తెలీదు. నాకైతే వచ్చిన కానుంచండి 1 మంత్ నుంచి అసలు నేను బెడ్ దిగలేదు. చికెన్ గున్యా వచ్చింది, జ్వరం వచ్చింది, హెడేక్, బాడీ పెయిన్స్. అసలు బాడీ పెయిన్స్ అయితే మామూలుగా లేవు. అడుగు తీసి నాకు అడుగు ఏ రాలేదు. మాట్లాడదామంటే నోట్లో నుంచి మాట రావట్లేదు. అంత డల్గా అయిపోయినాను, అంత ఘోరంగా అయిపోయింది నా పరిస్థితి. దేవుని దయ వల్ల ఇప్పుడు కొంచెం మంచిగా ఉందండి. నేను 1 మంత్ నుంచి అందుకే నేను వీడియోస్ పోస్ట్ చేయలేదు అన్నట్టు. స్టిచ్చింగ్ కూడా కుట్టలేదండి అసలు, ఒక్క బ్లౌజ్ కూడా అసలు మిషన్ దగ్గరికే పోలే నేను. ఏమైనా సోఫాలో కూర్చోవడం, బెడ్ మీద కూర్చోవడం. మా వారే నాకు మస్తు హెల్ప్ చేశారండి ప్రతిదీ. అసలు నాకు ఇట్లా గోడలు పట్టుకొని నేను నడిచిందండి. అంత నాకైతే బాడీ పెయిన్స్ మామూలుగా లేవు. ఇప్పుడు కూడా బాడీ పెయిన్స్ ఉన్నాయి కానీ అంతగానం లేవు. అప్పుడంత స్టార్టింగ్లో ఉన్న బాడీ పెయిన్స్ అయితే ఇప్పుడు లేవండి. ఇప్పుడు కొంచెం మంచిగా ఉంది. చికెన్ గున్యా, జ్వరము ఇవన్నీ ఒక్కసారి అటాక్ అయినాయి. అందులోటి హెడేక్, తల పగిలిపోతుందేమో అన్నట్టు హెడేక్ వచ్చింది. ఇప్పుడు హైదరాబాద్లో అయితే చాలా మందికి, మస్తు మందికి అయితే body pains, fever, chicken గున్యా ఇదే ఉందండి. ఎవరిని మందులు ఇచ్చినా ఇదే చెప్తున్నారు. నాకు కస్టమర్స్ అయితే దేవుని దయ వల్ల నా కస్టమర్స్ అయితే చాలా మంచోళ్ళండి. నాకు ఇట్లా హెల్త్ బాగాలేదన్నా కూడా వాళ్ళు అర్థం చేసుకొని ఇప్పటివరకు అయితే నన్ను ఫోర్స్ అయితే చేయలేదు. ఏమైంది ఇంకా అయిపోయినాయి బ్లౌజులు ఇత్తలేవని ఎవరు అడగలేదండి. ఎందుకంటే నా సిచ్యువేషన్ చూసి వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు. నా కస్టమర్స్ అయితే చాలా మంచోళ్ళండి. ఎందుకంటే అర్థం చేసుకున్నారు, అది చాలు నాకు.
కొంతమంది అయితే అర్థం చేసుకోరండి, నీకు ఎట్లుంటే ఏంది, నాకైతే కుట్టియాలి అయితే అంటారు. కాకపోతే మా కస్టమర్స్ అయితే అట్లా కాదు. సో మళ్ళీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎన్ని బ్లౌజులు ఉన్నాయో, ఒక్కొక్కరు వచ్చేసి 8 బ్లౌజులు, 10 బ్లౌజులు, 12 బ్లౌజులు, ఇట్లా ఒక్కరిది ఒక బ్లౌజ్ అయితే లేదండి. ఇట్లా ఎక్కువ బల్క్ ఇచ్చిర్రు, అవన్నీ నా దగ్గరనే ఉండిపోయినాయి. ఊరికి వెళ్ళేటప్పుడు మంచిగా ఉన్నా, వచ్చినాక 2 డేస్ మంచిగా ఉన్నా, వచ్చిన తర్వాత నేను అడ్డం పడ్డా అండి. ఫస్ట్ ఫస్ట్ నాకు స్టార్ట్ అయింది కాళ్ళ నొప్పులు. అక్కడ నుంచి స్టార్ట్ అయినది ఇక 1 మంత్ ఒక 25 డేస్ 1 మంత్ దాకా నేను క్యూర్ కాలేదు అసలు. మా ఆయనే పాపం ఇంట్లో పనులన్నీ ఆయనే చేసి పెట్టేది, ప్రతిదీ మా అబ్బాయికి ప్రతిదీ ఆయనే చూసుకున్నాడు. నాకు కూడా చూసుకొని మళ్ళీ మా అబ్బాయి మా వారిద్దరు స్కూల్కి వెళ్ళేది. మా ఆయన అట్లా చూసుకోవడం వల్లనే నేను ఇప్పుడు మంచిగా ఇప్పుడు లేచి నా పని నేను చేసుకోగలుగుతున్నా, కుట్టుకోగలుగుతున్నా. కరోనా టైం కూడా కరోనా నాకు వచ్చింది, మా ఇంట్లో ఎవరికి రాలేదండి. కరోనా వచ్చినప్పుడు కూడా మా ఆయన నాకు మస్తు హెల్ప్ చేసిండు. ఆయన నా పక్కకు ఉండి ధైర్యం చెప్పి నన్ను మంచిగా చూసుకున్నాడండి. మా ఆయన ఇట్లా చూసుకోవడం వల్లనే ఇప్పుడు నేను మంచిగా ఇట్లా ఉండగలుగుతున్నా హెల్తీగా. సో ఇదన్నట్టు నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయకపోవడానికి కారణం ఇదేనండి. వీడియోస్ నేను పోస్ట్ చేయలేని చాలామంది అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. ఒక 30 మెంబర్స్ ఏమో వీడియోస్ పోస్ట్ పెట్టట్లేనే అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారు. హెల్తీగా ఉంటే నేను పెట్టేదాన్నండి. నేను బాగాలేను కాబట్టి నేను వీడియోలు పోస్ట్ చేయలేకపోయినా. ఇప్పటికీ నాకు కత్తెర పట్టుకోవాలన్నా కూడా కొంచెం చేయి దగ్గర నొప్పి, మళ్ళీ అందులోటి నాకు ఫుల్గా బాడీ రాషెస్ వచ్చాయండి. మొత్తం బ్లడ్ అనేది ఇట్లా అయిపోయి కళ్ళు అయితే ఒక 1 వీక్ దాకా ఫుల్ రెడ్ అండి. కళ్ళు అయితే చూడలేకపోయినా. ఆ జ్వరంతో కూడా నేను వరలక్ష్మి వ్రతం కూడా చేసుకున్నానండి. ఎందుకంటే ఇయర్ ఇయర్ చేసుకుంటున్నా కదా, సో ఈ ఇయర్ కూడా అమ్మవారిని పెట్టుకోకపోతే బాగుండదు అనేసి ఓపికతోటి మా ఆయననే మా అబ్బాయి నాకు మస్తు హెల్ప్ చేసిర్రు. వ్రతం రోజు కూడా ఆ వీడియో నేను మీకు పెట్టలేదండి. త్వరలోనే ఆ వీడియో కూడా మీకోసం నేను పోస్ట్ చేస్తాను. సో ఇదన్నట్టు నా 1 మంత్లో నేను నాకు జరిగిన సిచ్యువేషన్ అంతా మీతో నేను షేర్ చేసుకున్నానండి. ఇలా చెప్పానని ఏమనుకోవద్దు, ఏంటంటే మీతో నేను చెప్పాలనిపించింది మీతోటి నాకు, అందుకనేసి నేను చెప్పాను. సో ఇదన్నట్టు ఇప్పుడైతే మనం బ్లౌజ్లోకి వెళ్ళిపోదాము. ఈ హ్యాండ్ నేను ఏ విధంగా కుట్టానో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. నెక్స్ట్ పార్ట్ 3లో నేను చెప్తాను. ఎందుకంటే మీకు కూడా బ్లౌజ్ ఒకటి కటింగ్ చేసి కుట్టానంటే క్లారిటీగా చెప్పాలి కదా. సో అందుకనేసి నేను ఇప్పుడైతే బ్లౌజు బ్యాక్ ఫ్రంట్ షేప్ అని చెప్పాను. హ్యాండ్ ఎలా స్టిచ్చింగ్ చేశానో నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇక్కడ షోల్డర్ అయితే 3 ఇంచుల వరకు మార్కింగ్ చేసుకొని కుట్టుకున్నాం కదా. అప్పుడు నేను ఒకటి అటు ఇటు చూపిస్తున్నాను. అదేంటిదంటే షోల్డర్ దగ్గర మనము ఈ ఖర్చు ఉంటుంది కదా, మనం వేసుకున్నాక లోపల వచ్చిన ఖర్చు అది అనేది ఎప్పుడైనా కుట్టుకునేటప్పుడు బ్యాక్ సైడ్ ఉండాలండి, ఫ్రంట్ సైడ్ ఉండకూడదు. బ్యాక్ సైడ్ ఉండడం వల్ల మనకి మంచిగా ఉంటుంది. ముందు సైడ్ ఉంటే అది కనిపిస్తుంది అండి, బయటకు వచ్చేసి ఒత్తుకపోయినట్టు ఉంటుంది. బ్యాక్ సైడ్ ఉంటే మనం పిన్ పెట్టుకుంటాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో అట్లా అన్నట్టు అందుకనేసి మీకు నేను చూపిస్తున్నా.
ఇప్పుడు మొత్తం హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకున్నాం కదా. జాయిన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. షేప్ పట్టిది కానుంచి మనం ఉక్స్ పట్టి వేసుకున్నాం కదా, సో ఆ ఉక్స్ పట్టిది ఉక్స్ పట్టికి, కాజాల పట్టిది కాజాల పట్టి, నడుముని రెండుగా ఫోల్డ్ చేసేసి మనము మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చేతి లూజ్ చూసుకున్న తర్వాత సంక లూజు మార్కింగ్ చేసుకుందాం. ఇలా మార్కింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది అనేది ఇట్లా కుట్టు వేసుకోవాలండి పైకి అనేసి. ఒకటి ఫ్రంట్ పార్ట్ లూజ్ వచ్చినా బ్యాక్ పార్ట్ లూజ్ వచ్చినా ఒక లూజ్ వచ్చిందాన్ని ఇలా వదిలిపెట్టండి. టైట్గా కరెక్ట్గా ఉండేదాన్ని మాత్రం టైట్గా పట్టేసుకోండి. ఎందుకంటే ఆ లూజుకు ఈ టైట్కి అనేది మిడిల్లో మనం కుట్టు వేసేటప్పుడు సెట్ అయిపోతుంది. సో అందుకనేసి ఒక సిస్టర్ అయితే నన్ను అడిగారు కాబట్టి నేను ఆ సిస్టర్ కోసం క్లారిటీగా చెప్తున్నాను. మనకు ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ వచ్చినా బ్యాక్ పార్ట్ ఎక్కువ వచ్చినా కూడా ఆ లూజ్నెస్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు రెండింటిని సమానంగా పట్టుకోవడం వల్ల అలా మధ్యలో అడ్జస్ట్ అయిపోతుందండి లూజ్ అనేది. సో ఇదన్నట్టు ఒక టిప్ అయితే ఇలా రెండు సమానంగా పట్టుకొని చూసుకోవాలి. సో ఇప్పుడు చేతి లూజు ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మనం ఇక్కడ డాట్స్ పెట్టుకున్నాం కదా, ఆ డాట్స్ దగ్గర నుంచి పిన్ను పెట్టేసుకొని ఎప్పుడైనా సరే సంక దగ్గర ఈ కుట్టుంది కదా, మనం ఈ సంక దగ్గర జాయిన్ చేసుకుంది, సో అది ఎప్పుడైనా పై వైపు ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు మీకు నేను చూపిస్తాను ఎలా పెట్టుకోవాలో. కింది వైపుది పై వైపుది అండి, రెండు పైకే ఉండాలి. ఇట్లా పెట్టేసుకొని ఒక రబ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇటు చివరికి ఇంకో కుట్టు వేసుకోవాలండి. మధ్యలో ఒక 1.5 2 ఇంచెస్ గ్యాప్ ఇచ్చి చివరికి వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకోవాలి. అంతేనండి, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయింది. మధ్యలో మనం ఇంకొన్ని కుట్లు కూడా వేసుకోవచ్చండి. అలా కుట్టుకున్న తర్వాత బ్లౌజ్ అయితే ఈ విధంగా మొత్తం హ్యాంగింగ్స్ కూడా పెట్టేసుకున్నాను. ఓవరాల్గా బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. చూడండి షేప్ ఎంత బాగా వచ్చిందో హ్యాండ్స్ది. పైకి వచ్చేసి ఈ విధంగా కుచ్చు కూడా పెట్టేశాను. ఈ హ్యాండ్ యొక్క స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకున్నానో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.